అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక మంచి భార్యగా ఉండాలని అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? వీళ్ళిద్దరు ఇప్పుడు ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పాలి. ఒక మంచి భర్తగా ఉండాలని అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? తెలియదు. ఏమండి? జీవితకాలం పడుతుందండి ఒక మంచి భార్యగా ఒక మంచి భర్తగా ఉండాలంటే. దైవ సేవకులు చాలా చక్కగా చెప్పారు సందేశం. అందుకే ఒక మంచి భర్తగా ఇక్కడ ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఒక ప్రశ్న వేస్తాను మీ అందరికీ కూడా. బైబిల్ ప్రకారము, క్రైస్తవ సిద్ధాంత ప్రకారము ఇంకొక జన్మ లేదు. కానీ మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను. మరలా ఒక జన్మ ఉంటే ఇతడే నాకు భర్తగా రావాలి అని చెప్పేవారు ఎంతమంది ఉన్నారు? మరలా జన్మ ఉంటే ఈమె నా భార్యగా రావాలని చెప్పేవారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీ చేతిని పైకి లేవనెత్తండి. వీడియో తీస్తారు, TV9కి ఇస్తాను, మంచి కుటుంబం అని. ఏమండి, చక్కగా వీడియో తీయడానికి ఆ తమ్ముడు శ్రీనున్నాడు. ఎవరైనా ఈరోజు కుటుంబ వ్యవస్థ కూలిపోవడానికి ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు కదా, భార్యను ప్రేమించలేరట. ఏమండి, పక్క ఆయన భార్య దగ్గరికి వెళ్ళి, అయ్యో నీరసంగా ఉన్నావా, బాగులేదా, తినలేదా, ఎంత తీయటి కబుర్లు చెప్తారు. అలాగే ఈ భార్యలో కూడా ఈ భర్త ప్రేమించలేరు. ఏమండి, ఇంకొకరిని, ఇంకో పురుషుడు ఎందుకు అట్లా బక్క చిక్కుగా అయిపోతున్నావు, నీకున్న రోగం ఏంటి, నీ బలహీనత ఏమిటి అని అంటారు. దైవ సేవకులు చాలా చక్కగా వివరించారండి. భర్త ఎలా ఉండాలి, తన భార్యను సొంత శరీరం వలె ప్రేమించాలి. అలాగే భార్య లోబడాలి, ప్రేమించినంతగా లోబడాలి, లోబడినంతగా ప్రేమించాలి. మీ ఇరువురికి కూడా దేవుడు మాట్లాడిన మాట ఈరోజు, ప్రేమించినంతగా అంటే నీ భార్య నీకు లోబడాలని అంటే నీ భార్యను నువ్వు ప్రేమించాలి. నువ్వు ఎంతగా ప్రేమిస్తావో ఆమె అంతగా లోబడుతుంది, నువ్వు ఎంతగా లోబడతావో అంతగా ప్రేమిస్తాడు. అందుకే ప్రేమించినంతగా లోబడాలి, లోబడినంతగా ప్రేమించాలి. మంచి వాక్యం మనం విన్నాం. మన మధ్యలో సీనియర్ దైవ సేవకులు, రీజనల్ మేనేజర్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఇంటింట సువార్త తరపున పరిచర్య జరిగిస్తున్న దైవ సేవకులు ఉన్నారు. వాక్యం కొరకు ప్రార్థించాలని అన్నను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రెవరెండ్ సోమదేశ్ అన్నగారు ముందుకు రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన.